Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న మంచి ఒంగోలు ఆవు ఫ్రెండ్స్, ఇది కోడెదూడకైతే జన్మనిచ్చింది. జస్ట్ డెలివరీ అయ్యి కూడా ఫోర్ డేస్ అవుతుందంట ఫ్రెండ్స్. మరి రోజు మీద అయితే ఎనిమిది నుండి తొమ్మిది లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ అయితే ఉందని చెప్పారు రైతు గంగాధర్. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్. మరి రైతు గంగాధర్కి చెందిన ఈ యొక్క ఒంగోలు ఆవు అయితే అమ్ముతున్నారు. డెలివరీ అయి ఫోర్ డేస్ అయినాడు ఫ్రెండ్స్. మరి రోజు మీద ఎనిమిది తొమ్మిది లీటర్ల పాలు అయితే మిల్కింగ్ కెపాసిటీ ఉందని చెప్పారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, నేరుగా వారికి ఫోన్ చేసి అన్ని విషయాలు కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి రేటు వివరాలు కూడా మనకేం చెప్పలేదు. నచ్చిన రైతులు కాంటాక్ట్ చేయాలనుకున్న వీళ్ళ number six three zero three six nine five three eight seven, ఈ నెంబర్లో కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి ఫ్రెండ్స్. మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి వీడియోస్ పంపండి ఫ్రెండ్స్. మీరు ఎండింగ్లో వీడియోలో పాలు విండే వీడియో కూడా ఉంది. రైతు దగ్గర మీరు ఒకటికి రెండు సార్లు అయితే బేరాలు ఎటు మాట్లాడుకున్నా చూసి మాట్లాడుకొని తీసుకోవచ్చు నచ్చిన రైతులు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.